నమస్తే, న్యూస్ కు స్వాగతం. అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం ఆరికిరేవుల గ్రామంలో భక్తులు దాతల సహకారంతో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి నూతన విగ్రహ ఆలయ గోపుర వినాయక శ్రీ లలితా త్రిపుర సుందరి అమ్మవారి ప్రతిష్ట మహోత్సవం భక్తులు గ్రామస్తుల సమక్షంలో కన్నుల పండుగ నిర్వహించారు. ఆరికిరేవుల గ్రామానికి చెందిన అన్నపూర్ణ విశ్వేశ్వర స్వామి వారి ఆలయ కమిటీ చైర్మన్ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ అభివృద్ధి కర్త తొండాపు సూర్యనారాయణ రెడ్డి అలాగే కమిటీ సభ్యుల పర్యవేక్షణలో పండితులు పెదపూడి రఘురాం శిష్య బృందం వేద మంత్రోచ్చారణ నడుమ ఆలయ పునర్నిర్మాణంలో భాగంగా గత నాలుగు రోజులుగా ఆలయం వద్ద విశేష పూజలు నిర్వహించారు. ఈ రోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి అలాగే ఆలయ గోపురం వినాయక శ్రీ లలితా త్రిపుర సుందరి అమ్మవారి నూతన విగ్రహ ప్రతిష్ట గ్రామస్తులు భక్తులు గ్రామస్తుల సహకారంతో కన్నుల పండుగ నిర్వహించారు. ఆలయ కమిటీ చైర్మన్ తొండాపు సూర్యనారాయణ రెడ్డి, శాంత, ముప్పిడి హరిరాకేష్ రెడ్డి, సాయి స్నేహ దంపతులు అలాగే గ్రామ పెద్దలు ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో దేవతామూర్తుల విగ్రహ ప్రతిష్ట కార్యక్రమంలో పాల్గొన్నారు. విగ్రహ ప్రతిష్టలు అయిన అనంతరం ఆలయం వద్ద భారీ అన్న సంతర్పణ నిర్వహించారు.
ఓం నమో వెంకటేశాయ. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం ఆరికిరేవుల గ్రామంలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం. మరి పూర్వం ఇక్కడ నంది అనే ఒక విగ్రహం ఉండేది. తర్వాత దాన్ని తదనంతరం రెండు వేల రెండు వేల సంవత్సరంలో ఇక్కడ చిన్న మందిరం కట్టి అక్కడ స్వా స్వామివారి సిమెంట్ విగ్రహాలు ప్రతిష్ట కార్యక్రమం చేయడం జరిగింది. మరి ఇప్పుడు మన ఆరికిరేవుల గ్రామానికి చెందినటువంటి తొండాపు వెంకటరామయ్య ముద్దుల కుమారుడు తొండాపు సూర్యనారాయణ రెడ్డి సూర్యనారాయణ రెడ్డి గారు, శ్రీమతి శ్రీలత దంపతులు మరి మన గ్రామంలో ఇక్కడ ఉండనప్పటికీ ఎక్కడో కాకినాడ గ్రామంలో వ్యాపార నిమిత్తం వెళ్ళిపోయినప్పటికీ మన గ్రామం మీద మమకారంతో ఇక్కడ సుమారుగా కోటి రూపాయల వ్యయంతో ఇక్కడ పందిరి చెట్లు కానీ, అలాగే స్వామివారి ఆలయాన్ని అభివృద్ధి చేయడంలో కానీ, టైల్స్ కానీ, గ్రానైట్ కానీ, అలాగే ఇక్కడ భక్తులందరికీ వెంకటేశ్వర స్వామి దర్శనం కలిగించాలనే ఉద్దేశంతో శిథిలం లేనటువంటి శిలా విగ్రహాలు ఏర్పాటు చేయడంలో కానీ సుమారుగా కోటి రూపాయల వ్యయంతో ఇక్కడ నిర్మించడం జరిగింది. ఇదే కాకుండా మరి అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామి ఆలయాలు ఆలయంలో సుమారుగా రెండున్నర కోట్ల రూపాయల వ్యయంతో శిఖరాలు కానీ, ఇంకా స్వామివారి అభివృద్ధి అనేక మండపాలు కట్టా నిర్మించి ఆలయాన్ని కూడా అభివృద్ధిపరిచి ఇక్కడ ఈ రోజు మరి ఇక్కడ నూతన విగ్రహాల ప్రతిష్ట, ఆలయ గోపుర శిఖర ప్రతిష్ట కార్యక్రమానికి ఇక్కడ తొండాపు సూర్యనారాయణ రెడ్డి గారు శ్రీలత దంపతులు ఇక్కడ కార్యక్రమం చేపట్టడం జరిగింది. వారందరికీ కూడా మరి ఆ పుణ్య దంపతులందరికీ కూడా మా ఆరికిరేవుల గ్రామం ప్రజల తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
గమనిక, మన ఆరికిరేవు గ్రామంలో వెలిసిన్నటువంటి నూతనంగా ఏర్పాటు చేసుకున్నటువంటి శ్రీ భూ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారు, సిద్ధి గణపతి, లలితా త్రిపుర సుందరి భక్తాంజనేయ ఆలయ శిఖర గోపుర ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమాలు మూడు రోజులుగా శ్రీ వైఖానస ఆగమోక్త ప్రకారముగా త్రయాణిక దీక్షగా జరగబడుతున్నాయి. ఈరోజు స్థిరవారము మరియు పౌర్ణమి తదనంతరం వచ్చేటువంటి శుద్ధ పాడ్యమి పర్వదినం రోజు నాడు పది ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకి శుభలగ్నమునందు శ్రీభూసమేత వెంకటేశ్వర స్వామి వారి యొక్క విగ్రహ ప్రతిష్టా మహోత్సవం అత్యంత వైభవేతముగా జరగబడుతుంది. కృతౌ నారసింహస్య త్రేతాయాం రఘునందన ద్వాపరే వాసుదేవస్య కలో వెంకటనాయక అని చెప్పబడుతుంది మన శాస్త్రం. కృతయుగంలో నారసింహుని అవతారము, త్రేతాయుగంలో రామావతారము, ద్వాపరయుగంలో కృష్ణావతారము, ఈ కలియుగంలో వెంకటేశ్వర స్వామి వారి యొక్క అవతారం చాలా ప్రాముఖ్యమైనటువంటి అవతారాలు. వేయమంటేనే పాపం, కటహ అంటే తొలగించేటువంటి వాడు. కాబట్టి కలియుగంలో వెంకటేశ్వర స్వామి భక్తుల యొక్క కోరికలు నెరవేర్చి సమస్తమైనటువంటి ఆ పాపాలని తొలగించేటువంటి వాడు అయ్యారు. కాబట్టి భక్తులందరూ కూడా ఈ రోజు జరగబడేటువంటి ఈ ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమాన్ని తిలకించడం వల్ల మనోభీష్ట సిద్ధి కలుగుతుంది అని మనకు శాస్త్రం కలుగుతుంది. కాబట్టి ఈరోజు సుముహూర్తము పది గంటల ముప్పై నిమిషాలకి శ్రీమాన్ దంపతులైనటువంటి శ్రీ తొండాపు సూర్యనారాయణ రెడ్డి గారి దంపతులచే నిర్మించబడినటువంటి ఆలయ గోపురము నూతన విగ్రహాలు వారి స్వహస్తాలతో ప్రతిష్టా కార్యక్రమం జరగబడుతుంది. కావున యావన్ మంది భక్తులు కూడా చక్కగా ఈ ప్రతిష్టా మహోత్సవంలో అందరూ కూడా తిలకించి అత్యంత వైభవపేతమైనటువంటి అన్న సంతర్పణ కార్యక్రమంలో కూడా పాల్గొని వెంకటేశ్వర స్వామి వారికి అనుగ్రహ పాత్రలు కావలసిందిగా ప్రార్థిస్తాం. ఓం నమో వెంకటేశాయ.